అంతే అంటే నేను పనికి వస్తా అంటే నేను అనుకున్నా
నేను పని పోతున్నా అంటే అనుకోలే, ఈడ ఇష్టడు కదా పనికి ఎందుకు పోతున్నాడబ్బా అని.
పని పని చేచ్చా, విడి విడి తెచ్చా
ఎప్పుడో ఇంకా పొద్దుచ్చ వంగి ఆడ చేసి చేసి వచ్చి మళ్ళీ ఇంటికాడ ఇచ్చావు.
ఇదో అంటే ఆడి నుంచి విడి తీసుకొని వచ్చుకుంటా,
ఆడ పనులు కూడా తీసుకొని వచ్చుకుంటావా?
అందులో చేసుకుని వచ్చాను, ఏడు తెచ్చాను.
వాడిని పెద్ద దొరకకూడదు, వాడు వాడిని కూలి వచ్చాయి కదా ఐదు వందలు,
అబ్బా ఐదు వందలు
ఇద్దరికి ఐదు రూపాయలు వచ్చాయి కదా రోజు.
నీ మనోడు చేసేంతటి కాలే ఇంకా. కానీ చే నేనంటే పని చేస్తే అలవాటు కాబట్టి వాళ్ళు చేయొద్దు.
మచ్చులు చేస్తాడు. నేర్పాలి ఇప్పుడు నుంచి నేర్పుతూనే.
చేద్దాం పని. పని చేసినట్టయితే ఎందుకు చేసుకోం, లక్షణం తీసిపోతాం పాప.
ఉంగం పో, మేనమాకు బదులు పుట్టినాడు పో, అందరిని ఒలుపుతంటాడు.
బాయ్. సో మొత్తానికైతే ఫైనల్గా అయితే బయలుదేరేసామన్నమాట.
పొద్దు ఆటోలో పోతాం.
ఈ పొద్దు ఆటోలో నిన్నైతే మా బైక్ మేము తీసుకెళ్ళాము, ఈరోజు మా బైక్లు మేము తీసుకుని వెళ్తున్నాం, మా ఆటోలు మేము తీసుకెళ్తున్నాం. బ్లాక్ ఎంత బాగుంటుందో తెలుసా మనం. ఈరోజు రుద్రారం సైడ్ అనమాట, మా ఊరు కాదు, కొంచెం దూరంగా ఉండే రుద్రారం సైడ్ వెళ్తున్నాం. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ రెడీ రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట.
వద్దు వద్దు వద్దు, అది రాత్రి చచ్చిపోయిన పిల్లి, అది రాత్రి అయితే వాడు తెచ్చి గోడలు వస్తుందేమో.
ఏంది పోయే గంట సేపు జర్నీ జర్నీ సరిపోయింది. ఏడైతుంది
అప్పుడేనా?
ఇంకొందే. ఓ అమ్మా. సో మొత్తానికైతే కొండలు దూరంగా ఉండే కొండలు కాస్త దగ్గరకు వచ్చేసినాయి. దిబ్బెక్కి దిగొచ్చేమో.
ఇది మన కాలవాలే, మన ఇజ్రాయెల్ కలుసుకునే కాలం.
అది కాదు, ఇదేదో
కొండ బాగా పచ్చగా
ఆల్రెడీ గంట సేపు జర్నీ చేసినాం ఫ్రెండ్స్. ఇంకా చేను అయితే పొలం అయితే రాలేదు. సో చూద్దాం ఎంతసేపు పడుతుంది ఇంకా. ప్రస్తుతానికైతే అడవిలోకి వచ్చేసినాం. ఏ అదేంద్ర పూల చెట్టు?
బాగుంది అడవి. ఏమో మా తెలియదేమో, మాకు ఎర్రగుంది. అదేదో జమ్మ కొలాయి కాడ ఎత్తుకోవచ్చు నీళ్ళు.
అదే కదా
చేతులు నొప్పి, మళ్ళీ కష్టపడాలా నీళ్ళ కోసం.
ఫ్రెండ్స్, నా బామ్మర్ది నా కష్టపడుతున్నాడంట ఫ్రెండ్స్. ఇది అంటే ఏంటంటే అందరికంటే చిన్నపిల్లడు అనమాట.
ఆడాడ ఊళ్ళో కొలాలే తెచ్చుకోవచ్చు కదా నీళ్ళు.
ఏ పని చెప్పి నేనే చెప్తారు. అదేదో కొలాయికాడ పట్టుకొని రావచ్చు కదా, ఈ నుంచి నన్ను కష్టపెట్ట మొదలు అంటున్నాడు.
ఊళ్ళో కొలాయిలు బాగా ఆడుతున్నాయి నీళ్ళు.
సో మీరైతే ఈ కాలంలో చాలా వరకు అయితే బోరింగ్ చూసింటారు, కానీ మా వాడు బోరింగ్ అయితే నీళ్ళు కొడుతున్నాడు చూడండి. అది కాదు మామ, నిజం చెప్పు, నన్ను పనికి తోలిపోతున్నావా కిడ్నాప్ చేస్తున్నావా?
ఓయమ్మా, పనికి పోయి కిడ్నాప పాడా.
ఆ?
నీతో పని చేపించుకొని లెక్క తీసుకోవడానికి
ఏది పని మావా? అడవిలోకి తీసుకొచ్చి పని ఎంత ఏంది మావా? అడవిలో చూడండి ఫ్రెండ్స్, అది అడు చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఏదో జల్లి తెలుగు అంకాల తెలుగు అంకాల ఉండేది అడవిలో, అడవిలో తీసుకొచ్చి పని అంటున్నాడు ఫ్రెండ్స్.
మాది మోసం చేయాలి.
ఏంది పని ఫ్రెండ్స్?
ఏం పని ఉందని అడవిలో?
ఐదు వందలు లేక మాకే
ఐదు వందలు లెక్క నీకేనా?
మాకే
వారిని ఏదో ఐదు వందలు ఖర్చులకు వచ్చాయని వచ్చి మళ్ళీ ఐదు వందలు కూడా అలాగే వెళ్ళాలంట ఫ్రెండ్స్. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? సరే, పనికి తోలుకొచ్చినావా అడవిలోకి పనికి తోలుకొచ్చినావా?
పనికే ఇంకోటి.
ఎంతసేపు రా, గంటన్నర జర్నీ. ఈడేంది నిద్ర లేచినట్టు అటు ఆటలో రా, నిద్ర లేచినావరా? ఫ్రెండ్స్ గంట సేపు జర్నీకి మా వాడు నిద్ర లేచినాడు అంకనాడు.
మొత్తానికైతే ఇప్పుడు మనం మూడైతే దిగేస్తున్నాం.
ఈశాలకు వారు ఈశాలకు వారు తొందరగా వచ్చింటికి.
కాదు లేరే విషయంలో
అమ్మవా ఈశాలకు పాప, ఈశాల పాత తీసి మందులు పోదాం.
ఈ సేల్లోకి పోతే డబ్బులు ఇవ్వండి నేను. ఆ సేల్లోకి వస్తేనే,
డబ్బులు ఇచ్చేదా?
డబ్బులు ఇచ్చాను.
నాకు మొత్తానికి అయితే అక్కడ నంద్యాల కనొస్తున్నది.
ఎందుకంటే మేస్త్రి నేనే కదా.
కాదన్నా, అక్కడ నంద్యాల కన
అబ్బా ఫ్రెండ్స్, మాకు నల్ల మేస్త్రి, ఒక నల్ల మేస్త్రి మాకు చూడండి.
ఉమ్, నువ్వు తెల్లగుండవులేపా.
మేస్త్రి ఏ తాయ్ చూడు.
ఈ మనిషి వీళ్ళ కొడుకులు ఇంత తెల్లగా ఉంటారులే.
అను అంకనా నిన్ను అందుకని తోలుకో.
తోలుకురా నేర్పి వాని గురించి పని చిన్నగా ఒరే.
చేసిన చీరగానే నాకు అందరూ గుర్తొస్తారు, ఒకరు కాదు.
ఏ కవర్లుగా
వద్దు స్వామి,
వద్దు కదా,
పెరుగుకొచ్చలే.
ఇన్నారు కదా, వాడు వద్దన్నాడు,
నేను వచ్చామమ్మా, నన్ను నన్ను జాయిన్ చేసుకో.
వద్దన్నాడు. బాగా గుర్తెట్టుకోండి, నేను చూపించినాక వాడు వద్దన్నాడు,
ఎవరు నేనా?
కారం అయితే వద్దు.
వద్దన్నాడు,
అదే నన్న అన్న.
ఇప్పుడు ఇప్పుడు వస్తాడు,
అదైతే మూత తీయకుండా చేస్తా.
ఇప్పుడైతే వస్తాడు.
వాడు వద్దన్నాడు.
ఎత్త పెట్టు
వావ్ వండర్ఫుల్.
పెట్టరా సరే
ఈరోజు గంట మర్చిపోయినామమ్మా.
అంతా
అంత అంటాను.
అంతే ఎలాంటి ఫ్రెండ్స్ నీకు
గంట ఇచ్చారా
తాయ్ చాల్పా.
సరిపోద్దా?
నాకు? గంట ఇచ్చారనా?
వానికి మూడు, వానికి మూడు, నీకు మూడు, నాకు మూడు.
అది
ఫ్రెండ్స్ ఇద్దరైతే నా మీద కుట్ర పన్నారు ఫ్రెండ్స్, ఇద్దరైతే నన్ను మోసం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితులు కూడా నన్ను ఈరోజు అయిపోయారని ఫిక్స్ అయినారు వాళ్ళు. ఎవరు తండ్రి కొడుకులు వాళ్ళే. ఏదో ఒకటి చేసేది మాత్రం ఎవరు నన్ను వేసేయాలని చూస్తున్నారు. ప్లీజ్ హెల్ప్ ఫ్రెండ్స్, ముఖ్యంగా ముందు రోయటోడు.
బ్లాకే సెల్ఫీ స్టిక్ పెట్టినావు, బ్యాగ్లో పెట్టుకున్నావా? పా ఇప్పుడు మందు ముట్ట ఎత్తుకపో నువ్వు.
మొత్తానికైతే ఇప్పుడు మా సురేంద్ర మూట ఎత్తుకొని పోతున్నాడు. ఏమమ్మా తూకం ఉందా? మూట తూకం ఉంది అంటున్నా. ఉందా? ఎత్తుకోనిలే నేను మూటని. మూట ఎన్ని కేజీలు ఉంటుంది మామ? యాభై కేజీలా? యాభై కేజీల మూట. బో మొత్తం మూటని
ఇట పై పక్క అమ్మను ఇక్కడ ఇవాళ ఇవాళ గట్టారం మడివేమని రెండు సార్లకు ఒకటి.
ఇంతకైతే మూట చేసినావు.
చిన్న ఉంటాయి పోయి నీకు.
ఇప్పుడు నీకు పుణ్యం ఉంటుంది పా.
ఎత్తిని కన్నా ఉండదు కదా.
చూడండి నా బామ్మకి నేను ముందు ఎత్తుకుతుంటే ఆనందంగా ఉందంట. అందుకని నాకు మా ఊరుకు తెచ్చి ముందు ముందు వీడు తెచ్చా అంటున్నాడు. ఈ ఏం ఏ ఏం ఆనందం పొందుతున్నారు ఫ్రెండ్స్ నా బామ్మలు ఈరోజు నా మీద. ఈరోజు అందరు కలిసి నన్ను ఏదో చేయాలని వీళ్ళు స్కెచ్ చేసినారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఈడు అంకన్నగాడు, హనుమంతు గాడు, అందరు అన్నదమ్ములు కలిసి ఏదో కూడబలుకున్నారు ఫ్రెండ్స్. అందుకోసం మా బావ రానిలే. మా బావ వచ్చింటే వాడు వాడు మూట కింద వేసినాడు మళ్ళీ.
వాడు మళ్ళీ మూట కింద వేసేసాడు.
పోరా ఎత్తుకోనికి. చాలా దూరం పోతున్నాం ఫ్రెండ్స్ మందు ముట్టి రోజు. మేమైతే అందించినాం ఫ్రెండ్స్ మా మా హద్దు అంటే మా హద్దు వరకు మేము అందించినాం అనమాట. మా హద్దు తర్వాత వాళ్ళు చూడండి వాళ్ళు వెళ్తున్నారు. వానికి బరువు అయినట్టుంది. కింద పడతారే పడతావురా నువ్వు, అయ్యేం బరువు ఉంటాయి రే, దెబ్బ తింటావు.
ఆ మూట ఎగరేస్తుందని నేను చూస్తుందని నువ్వు ఇరిగిపోయింది నడుము ఇరిగిపోయింది మళ్ళీ ఎట్లా ఉంటే
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇప్పుడు మేము మందులు వేసాం. మళ్ళీ ఇప్పుడు కింద పోయి పాదులు తీయాలా? ఏదో గుద్దలు నచ్చని మూసి మూసి
ఏది పెట్టు కనపచ్చంటావా బ్లాకి?
మళ్ళీ నీకు చూపియాలా
అంటే అంటే ఇప్పుడు చూడు
కానీ అలా తాగాలి నీళ్ళు.
అట్లా
చూడు నాకు మోసి మోసి అట్టు గిక్కపోయిందో.
నాకు పుండు పడుతుంది.
ముటిలు మోచిలా.
ఫ్రెండ్స్, మీకు ఈరోజు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఈరోజు నా పాట నా బామ్మర్ది అనమాట, నేను నా బామ్మర్ది అనమాట. సో ఇక్కడ మాకు వర్షం, ఇక్కడ వర్షంలో వర్షం పడుతుంది. ఇప్పుడు పనికైతే వచ్చేసినాం. సగం పని అయిపోయింది కదా బామ్మర్ది,
సగం పని అయిపోయింది, ఇంకా సగం ఉంది.
సగం పని అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకో సగం పని ఉంది. వాన పడుతుంది. ఏమి దాని ఫీలింగ్ ఇప్పుడు వాన పడుతుంది, ఎట్టా ఏం చేద్దామంటే వాన పడుతుంది.
రేపు పోదాం అనుకుంటున్నా ఇంటికి.
దుర్దాం పక్క పోయి చెట్టు కింద పోయినామంటే పోతుండొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఒక పక్క వాన, ఒక పక్క మొత్తం వాన వాన పడుతుంది. మేమైతే ఫుల్గా తడిసిపోయినాం కానీ పని అయితే ఆపకుండా పని చేసేస్తున్నాం. సో ఇంకొక జస్ట్ కిందికి వెళ్ళామంటే అయిపోతుంది. నేను వచ్చేసాను కానీ వాళ్ళు రావట్లేదు ఫ్రెండ్స్. ఆ పక్క ఇంకొక కోసం వెయిట్ చేస్తున్నారు. సో వెయిటింగ్ చేస్తున్నాం మనం అయితే. ఇక్కడ సాల కోసం ముందే వచ్చేసాం అనమాట. అంటే ఇక్కడ ఎలా అంటే పక్కన ఇప్పుడు ఎవరి పక్క సాలు వాళ్ళే పట్టుకోవాలన్నమాట, వేరే వాళ్ళు పట్టుకుని కుదరదు, ఎవరి సాలు వాళ్ళే పట్టుకోవాలి. సో మన సాల కాడికైతే మనం వచ్చేసినాం. వాన చూడండి ఎట్లా పడుతుందో. ఫ్రెండ్స్, వీడు ఉల్లిగడ్డకు మేర్ప మేచిరైనట్టు మాకు మేచిరైనాడు, సావ కొడుతున్నాడు ఫ్రెండ్స్. నాకు తెలిసి మామూలు ఊర్లో వాన పడిపోతున్నారు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎందుకంటే ఇది కొండ వాన కాబట్టి వాన బాగా పడుతుంది. దేని పట్టుకోవాలా, నువ్వు పట్టుకోరాగా. వీడు చూడండి ఫ్రెండ్స్, బొబ్బాయి భయపడిస్తున్నాడు, పెద్ద మేచిరి అయిపోయాడు. హాయ్ పా పట్టుకో.
కానీ తొందరగా అయితే ఇంటికి పోదామని కాదు.
అందరికంటే ముందు వచ్చి నిలబడింది నేనేరా. చూడండి వచ్చినారు ఫ్రెండ్స్, ఒక్కోడు ఎంత ఎంత బిల్డప్ చేస్తున్నారో, నాకంటే వెనకలు వచ్చినారు.
ఇంటికి పోయే ఉద్దేశం ఉందా లేదా నీకు?
ఓయమ్మా,
ఏం చెప్పవు?
ఉంది రాయండి అయ్యా, ఉంది రండి. ఇంకేమని చెప్పాలా?
వాళ్ళ పా చేయి పా వాళ్ళ సాలు పెట్టుకొని మళ్ళా నువ్వు
ఏంది బాగుంది
కాడకైతే మనం పని అయిపు చేసినాం. ఇప్పుడు ఆటో అయినా ఫోన్ చేసి ఇంటికి పోవాలా, మనం ఇంటికి పోవాలా, స్నానం చేసి బజ్జ పోవాలా.
చూడండి ఎట్లా తడిసిపోయినాము, అంత వాన పడుతుంది కానీ పని చేస్తున్నాం.
వాన దోశ కొండ దోశ కాన రాదు మనకు కొండ అయితే చెప్పాలంటే.
సో ఇక్కడ మా బామ్మర్ది అయితే కాయలను దాచిపెట్టినాడు.
నా నా ఏంది నా కాయలు పెట్టుకొని తిన్నా
బాబు అయితే ఒడి చేసి చూసింది దిగేది బైరాను.
వాడు బెయ్యపోతే దెంగాను ఇప్పుడు నాకు వీడియోలో దెంగుతాను. ఏ ఇదా ఇటురా.
లేకు పట్టుకోలే. చూడండి.